ఎన్నుకోవటం జరిగింది. దాదాపు ఒక జిల్లా నుండి దాదాపు ఒక 200 మందికి పైచిలుకు మహాసభలో ప్రతినిధులు పాల్గొన్నారు. ఆ మహాసభలో మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే మునుగోడు పల్లా వెంకరెడ్డి CPI జాతీయ సమితి సభ్యులు, మా జిల్లా కార్యవర్గ సభ్యులు, ఇప్పటిదాకా పనిచేసినటువంటి గోదా శ్రీరాములు గారు, మేమందరం గతం నుంచి నేటి వరకు నిర్వహించిన కార్యక్రమాలు అవన్నీ సమీక్షించుకొని తిరిగి నిన్న మేము ఏకగ్రీవంగా మా కమిటీలో ఎన్నుకోవటం జరిగింది. నాతో పాటుగా గోలగాని సత్యనారాయణ అసిస్టెంట్ సెక్రటరీ, చేడ చంద్రయ్య మోత్కూర్ ప్రాంతం అసిస్టెంట్ సెక్రటరీ, మరొక 17 మందితో కార్యవర్గం, 45 మందితో కౌన్సిల్ని ఎన్నుకోవటం జరిగింది. ఈ కమిటీలన్నీ వీళ్ళంతా ప్రధానంగా ఈ జిల్లాలో ఉండబడినటువంటి వామపక్ష ప్రజాతంత్ర శక్తుల్ని కలుపుకొని ఎన్నికలలో ఈ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయటం కొరకు ప్రజల్ని చైతన్యవంతులు చేసి సముచితమైన పద్ధతుల ద్వారా మంచి ఉద్యమాలు నిర్వహించి సమస్యల పరిష్కారం కోసం పనిచేయాలనేది మా కమిటీ యొక్క ఆశయం. ఆ రకంగానే మేము ముందుకు పోవాలనేది, ఈ జిల్లాలో పార్టీని సంస్థాగతంగా ముందుకు తీసుకుపోవాలనేది. ఇవాళ మీకు తెలవంది కాదు, అనేక రకాలుగా అనేక మీటింగ్లలో అనేక నాయకులు చెప్తున్నటువంటి మాటలు మాకంటే మీకు ఎక్కువ విషయాలు మీకే ఎక్కువ తెలుసు కాబట్టి వాటి అమలు కావాలి. వాటి అమలు కాకుండా పోతా ఉన్నాయి. ఇవాళ మనం ఈ రాష్ట్రంలో ఒంటెద్దు పోకటంతో ఏకపార్టీ నిర్ణయంతో కేసీఆర్ గారు పరిపాలన చేస్తుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మార్పు జరిగింది. ఆ మార్పు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అనేక వాగ్దానాలు చేయటం జరిగింది. ఆ వాగ్దానాలు అమలు చేయాలి. నువ్వు ఈ వాగ్దానం చెయ్యి అని చెప్పని ఏ ప్రజలు ఏ పార్టీలు అడగలే. వాళ్ళే ఉత్సాహంతో మరి ఎందుకో మేము ఈ వాగ్దానాలను అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ 1-2 పథకాలు తప్పితే మిగతా అన్నీ అసంపూర్తిగానే ఉన్నాయి. ప్రధానంగా రైతులకు సంబంధించి రుణమాఫీ విషయంలో, రైతు భరోసా విషయంలో అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. నాకు తెలిసి గతంలో కేసీఆర్ ప్రభుత్వం మాఫీ చేసిన డబ్బుల కంటే ఈ ప్రభుత్వం 2 లక్షలని చెప్పినప్పటికీ ఆయన చేసినన్ని కోట్ల రూపాయలు మాఫీ ఈయన చేయలేననేది నాకున్నటువంటి సమాచారం. అందుకనే మాట నిలబెట్టుకోవటం కోసం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయాలనేది మాది ప్రధానమైనటువంటి డిమాండ్. అట్లాగే ఈ జిల్లాలో ప్రధానమైనటువంటి వ్యవసాయ రంగానికి సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ ప్రాజెక్టులకు చిన్న మొత్తం అమౌంట్ అయితే, ఉదాహరణకు బునాది గాని కాలువ ఎంకిరాల కాడ ప్రారంభమై అడ్డగూడూరు మండలం ధర్మారం దాకా పోతుంది, ఒక 98 కిలోమీటర్ల దూరం. ఒక 5-6 మండలాలకు అది నీటి వసతి కల్పించేటువంటి కాలువ. అది 2004లో ప్రారంభించబడ్డది.
మరి ఎందుకో ప్రభుత్వాలు మారుతున్నా కాలువ పని మాత్రం పురోగతిలో లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము అంత రిప్రజెంటేషన్ చేశాం. మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇక్కడే ఒక మీటింగ్ పెట్టి ఆ నీటిపారుదలకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులను పిలిపించుకొని సమీక్ష జరుపుకొని ఆ కొద్ది రోజులకే మళ్ళీ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జాతోటి 265 కోట్ల 65 లక్షల రూపాయలు ఈ కాలువకు మేము విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రకటన చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ నిధులు విడుదల కాలేదు, టెండర్లు విలువలేదు, ఆ పనులు నత్తనడకనున్నాయి. అదే రకంగా బస్వాపురానికి సంబంధించి, గంధమాలకు సంబంధించి ధర్మారెడ్డి కాలువ, పిల్లాయిపల్లి కాలువ, భీమలింగం కాలువ ఇలాంటి కాలువలు కొద్ది కొద్ది రూపాయలతోటి పూర్తయ్యేటువంటి కాలువలని ఈ ప్రభుత్వాలు మరమ్మతులు చేయలేకపోతున్నాయి. కాబట్టి ఆ వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవటం కోసం వ్యవసాయ చేసేటువంటి ప్రజలందరినీ కలుపుకొని వాటిని ఆ పనులు సాధించుకోవటం కోసం మేము ఉద్యమాలు చేయాలనేది మాకు ఒక ఆలోచన కలిగి ఉన్నాం. ఆ రకంగానే ఈ జిల్లాలో ఇంకా అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఇవాళ మనకు బీబీనగర్ దగ్గర ఏర్పాటు చేసుకున్నటువంటి హాస్పిటలు ఎన్నో సంవత్సరాలు అవుతుంది, దానికి ఇప్పటికీ పూర్తి స్థాయిలో మెయింటెనెన్స్ చేయలేనటువంటి పరిస్థితి, వైద్య సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి, అన్ని విభాగాలకు సంబంధించిన డాక్టర్ లేనటువంటి పరిస్థితి. మరి అదే ఈ బీబీనగర్ హాస్పిటల్తో పాటు ప్రారంభించినటువంటి కడప జిల్లాలో ఉండబడిన ఎయిమ్స్ హాస్పిటల్ మాత్రం సంపూర్ణమైన నిధులు కేటాయించుకొని దాన్ని పూర్తి స్థాయిలో మరి చేసుకొని ప్రారంభించుకొని అక్కడ వైద్య సేవలు అందించడం జరుగుతూ ఉంది. తెలంగాణ ప్రాంతం అన్యాయానికి గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల మౌలిక సమస్యల్ని పరిష్కారం కోసం ప్రభుత్వాలే మరి చిత్తశుద్ధితో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రయత్నాలు చేయటం కోసం మా పార్టీ వంతున ఇక్కడ ఉండబడిన వామపక్ష పార్టీలను కలుపుకొని మేము పోరాటాలు నిర్వహించాలనేది మాకు ఉండబడినటువంటి ఆలోచన. ఆ దిశగా మా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం అంతా సమిష్టి నిర్ణయంతో, సమన్వయంతో ముందుకు పోవాలనేది మాకు ఉండబడినటువంటి ఆలోచన. నా పేరు యానాళ్ళ దామోదర్ రెడ్డి. నేను చదువు పెద్దగా ఏం చదువుకోలేదు, 10వ తరగతి చదువుకున్నా. స్టార్టింగ్లో మరి.
అన్న ఒక్క నిమిషం, దాన్ని ఒక్క నిమిషం,
No, sit, comrade.
ఒక్క నిమిషం అందరికీ.
ఒక్క నిమిషం.
రైట్, అట్లా ఉండండి.